నన్ను ఒకడు మా దోస్తుగాడు ఛాలెంజ్ చేసినుండే. వాడు చేసిన పని కాడ సేమ్ ఇట్నే 2x6 4x6 అనేది సేమ్ టైల్స్ వేస్తుండే.
ఇది కూడా చేస్తున్నా.
అయితే వాడు నాకు ఫోటో పెట్టి వాళ్ళ స్టేట్ అన్నాడు అంట, అంటే ఇల్లు అయినా అరే నాయన మీ వాడు గివి వేస్తాడు, బుడ్డ బుడ్డ టైల్స్ వేస్తాడు అంటే పని నేర్చుకున్నాడు, దిమాకున్నోడు ఏదైనా వేయగలుగుతాడు. ఇదే కాదు, ఇంతకంటే పెద్దది కూడా వండబెట్టవచ్చు, గుద్దొచ్చు, ఏమన్నా చేయొచ్చు. అని తెలియదు
ఇది కూడా ఇది కూడా పెట్టాలా?
అన్న. ఇది కూడా పెట్టాలి కదా, పెట్టడానికనే తెచ్చినాం కదా ఇంత పెద్ద పీస్ ఇది. కానీ మనం చూపిద్దాం అనుకున్నా నేను, బరాబర్ టైల్స్ వచ్చినాయి, ఫిట్టింగ్ కూడా చేస్తున్నాం. మొత్తం అయిపోయిన తర్వాత ఈ వీడియో వాడు చూస్తాడు, ఎందుకంటే వాడు కూడా నా సబ్స్క్రైబర్, కంపల్సరీ చూస్తాడు, వాడు కూడా చూస్తాడు, వాడిని కూడా అర్థమైంది. సరే ఫ్రెండ్స్, మీరు అందరు వీడియో చూస్తున్నారు కాబట్టి subscribe చేయండి.